రైట్ అన్న, కొద్దిగా బ్యాగ్ అన్న.
ఈరోజు బేగావత్ తండాలో మా మిత్రుడు బేగావత్ బాలాజీ గత పది సంవత్సరాల కింద అనారోగ్య అనారోగ్య కారణాల వల్ల చనిపోవడం జరిగింది. రెండు వేలు రెండు వేల ఒకటి పదవ తరగతి బ్యాచ్ మేము తొంభై మంది క్లాస్మేట్లలో అతను ఒక అనివార్య కారణం చనిపోవడంతో ఇవాళ తన కూతురైన సాత్విక మ్యారేజ్, తన కూతుర్నే మా కూతురుగా మేము భావించి అందరం తలా కొంత ఆర్థిక సహాయం చేయాలనేసి కోఆర్డినేట్ చేసి గత ఐదు ఆరు రోజుల నుంచి వాట్సాప్ గ్రూప్లో అందరం అనుకొని ఈరోజు ఇక్కడ బేగావత్ తండా బాలాజీ కూతురు మా కూతురుగా మేము భావించి ఇక్కడ వచ్చి ఆమెను ఆశీర్వదించి ఆర్థిక సాయం యాభై ఆరు వేల రూపాయల వరకు మేము ఆర్థిక సాయం చేశాము. అదే కాకుండా మా క్లాస్మేట్స్ అందరూ సహకారంతో ఈ కార్యక్రమం మేము చేయడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా ముందు భవిష్యత్తులో ఇంతకుముందు మా మిత్రుడు మహేష్ చెప్పినట్టుగా మా క్లాస్మేట్స్లో రెండు వేల బ్యాచ్లో ఎవరికి ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఇలాంటి ఏమైనా ఉంటే ఆర్థిక సాయం అనేది మాట సాయం అని మేము చేస్తామనేసి మీ మీడియా మిత్రులకు మేము తెలియపరుస్తున్నాము. కొడుకు కూతురు పెళ్లి కొడుకు అనేటువంటి ఈ సాత్వికని చాలా మంచిగా అంటే మీ ఒక ఇంట్లో చెల్లిలా ఒక తల్లిలా చూసుకోవాలని, ఎందుకంటే ఆమెకు తండ్రి లేడు కాబట్టి నువ్వే తండ్రి తల్లి అన్ అన్నవి అన్నీ నువ్వే కాబట్టి ఆమె బాగా చూసుకోవాలి. ఆమె కూడా మా కూతురుగా మేము భావించి ఆమెను ఆశీర్వదిస్తూ మేము ఇవాళ ఇంత మంచి గొప్ప కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేసిన మా మిత్రుడు సంతోష్కి మేము కృతజ్ఞతలు తెలుపుతూ భవిష్యత్తులో ఇలాంటి మంచి కార్యక్రమం మేము చేస్తామని మేము ఇవాళ మీకు మీడియా మిత్రులు మేము తెలియ
బాలాజీ మౌలిగూడెం జెడ్పిఎస్ఎస్ స్కూల్లో మాతో చదివి రెండు వేల రెండు వేల ఒకటిలో విద్యను పూర్తి చేసుకొని తదనంతరం తను రెండు రెండు వేల ఏడులో తను మరణించడం జరిగింది. బా సూసైడ్ చేసుకున్నాడు. ఈరోజు మాకు తెలిసిన విషయం ఏంటంటే వారి యొక్క కూతురు ఆమె యొక్క వివాహ వేడుక జరుగుతుంది కనుక ఆ వేడుకకు మేము ఎస్ఎస్సి క్లాస్మేట్స్ అందరూ వచ్చి మా వంతు సాయంగా కొంత అమౌంట్ యాభై ఆరు వేల అమౌంట్ని వారికి అందించాము.
ఫిగర్ చెప్పు ఫిగర్ చెప్పు
ఇదే విధంగా ఫ్యూచర్లో ఇంకేమైనా అవసరాలు ఉంటే మాకు ఒక మెసేజ్ పెడితే చాలు, మేము చూసుకుంటాం అనేది ఒక ధైర్యాన్ని ఇచ్చాము.
ధైర్యం
సో ఇక నుంచి ఇలాంటివి ఎక్కడైనా సరే మా బ్యాచ్లో మాకున్నటువంటి ఈ తొంభై మంది విద్యార్థుల్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా వారికి ముందుండి మేము నడిపిస్తామనేది ఈ వేదికగా చెప్తున్నాను. సో ఇదే విధంగా మిత్రులు సంతోష్ ఇక్కడ లోకల్లో ఉన్నాడు మౌలిగూడెం నుంచి, ప్లస్ మేము హైదరాబాద్ నుంచి ఉన్నా కూడా అందరం ఒకే వేదికపై ఈరోజు ముప్పై ఐదు మంది నుంచి నలభై మధ్యలో నలభై మంది ఒకే వేదికపై ఈరోజు కలవడం జరిగింది.
ఫార్టీ
ఇది చాలా శుభసూచకం, ప్లస్ మాకు సంతోషకరంగా ఉంది. సో ఇదే విధంగా ఫ్యూచర్లో ముందుకెళ్ళాలని అనుకుంటున్నాం.
ఫ్రెండ్స్ అందరూ వచ్చి మా మ్యా అక్క మ్యారేజ్కి వచ్చి ఆర్థిక సహాయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఓకే.